ఎవరింటిలో అయితే పరిశుద్ధత ఉంటుందో, ఎవరింటిలో అయితే పవిత్రత ఉంటుందో, ఎవరింటిలో అయితే ఇదిగో ఆ పరిశుద్ధత నింపుకొని ఉంటారో వారింటిలో దేవుడు ఉంటాడు, వారిల్లు దేవుడు ఆశీర్వదిస్తాడు. పరిశుద్ధత చాలా ప్రాముఖ్యమైనది మానవుడికి. ఆనాడు నోవాహు దినాల్లో చాలా జాగ్రత్తగా వినండి. ఎలాంటి దినాలయ్యా నోవాహు దినాలంటే వయవరస లేదు. అక్కవచ్చు, చెల్లవచ్చు, తల్లవచ్చు, పిన్నవచ్చు, ఎవరైనా కావచ్చు, నువ్వు పురుషుడు స్త్రీ అనే భేదం ఉంటే చాలు, వాడితో పాపం చేయటానికి వెనకాడే వాళ్ళు కానే కాదు. అటువంటి ఆ పాపిష్టి జనాంగం మధ్య నోవాహు తన కుటుంబము పరిశుద్ధంగా బ్రతికింది. నీకులాగా ఇప్పుడు మనకులాగా అప్పుడు చర్చిలు లేవు, బోధించేవారు లేరు.